మరి మన గజ్వేల్లో ఎస్సీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కానీ, మాల మహానాడు కానీ, మన ఇతర ప్రతి కుల సంఘాలు కూడా ఈ బంద్లో పాల్గొని మరి విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా ఈ బంద్కు సహకరించడం జరిగింది. ముఖ్యంగా నేను మీ ద్వారా ఒకటి తెలియజేస్తున్నాను. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి రాహుల్ గాంధీ బహిరంగ సభలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి రాగానే మరి ఫార్టీ టూ పర్సెంట్ మరి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకొని మరి కేంద్రానికి, మరి గవర్నర్కు, మరి రాష్ట్రపతికి పంపించడం జరిగింది. మరి అదే విధంగా కొందరు బీసీ వ్యతిరేక శక్తులు హైకోర్టు పోయి ఈ నలభై రెండు రిజర్వేషన్లు శాతాన్ని ఆపడం జరిగింది. ఆపినా కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు పోయి మరి దానిపైన స్టే తీసుకురావాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు పోవడం జరిగింది. మరి సుప్రీంకోర్టులో కూడా స్టే ఇవ్వక మరి హైకోర్టు ఏం చెప్పిందో దాని ప్రకారం మీరు నడుచుకోవాలని చెప్పింది. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు Congress party forty two percent reservation కు కట్టుబడి ఉంది. మరి ఒక రాష్ట్ర ప్రభుత్వమే, ఒక కాంగ్రెస్ పార్టీ చేస్తే ఇది వచ్చేది.